అందరికీ నమస్కారం. ఈరోజు మనం అమరావతి చరిత్రలోని ఒక అద్భుతమైన, అంతు చిక్కని కథ గురించి తెలుసుకోబోతున్నాం. ఇది నిజంగా జరిగిందా లేదా అనేది పక్కన పెడితే, చరిత్ర కొన్నిసార్లు మన ఊహకందని విధంగా ఎలా మలుపు తిరుగుతుందో ఈ కథ మనకు చూపిస్తుంది.
ఈ వాక్యం ఇదే మన కథకి ఆయువు పట్టు. ఇదొక హెచ్చరికలా, ఒక సూచనలా అనిపిస్తోంది కదూ? అంటే కృష్ణానది ఒడ్డున ఎప్పుడో నిద్రపోయిన చరిత్రను మనం తట్టి లేపితే దాంతోపాటు ఇంకేదో నిద్రలేచింది. ఇంతకీ అదేంటి? రండి చూద్దాం.
సరే, ఇంక కథలోకి వెళ్ళిపోదామా? చూడ్డానికి చాలా మామూలుగా మొదలైన ఒక ఆర్కియాలజీ ప్రాజెక్ట్ చివరికి ఒక అంతు చిక్కని, కాస్త వెన్నులో వణుకు పుట్టించే మిస్టరీగా ఎలా మారిపోయిందో చూద్దాం.
ఇప్పుడు 2023లో ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మనం కొన్ని వందలేళ్లు వెనక్కి వెళ్ళాలి. ఈ అమరావతి స్తూపం కథ చాలా పాతది. ఎప్పుడో శాతవాహనుల కాలంలో దీన్ని ఒక శాంతి చిహ్నంగా కట్టారు. కానీ కాలం గడిచే కొద్దీ, ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళ టైంలో ఇక్కడున్న ఎన్నో విలువైన వస్తువుల్ని తవ్వేసి తీసుకెళ్లిపోయారు.
అదొక మామూలు రోజు. కొన్ని ఆర్కియాలజీ స్టూడెంట్స్ తమ డాక్యుమెంటరీ కోసం అక్కడ తవ్వకాలు జరుపుతున్నారు. అంతా సాధారణంగానే ఉంది. ఉన్నట్టుండి వాళ్ల పనిముట్లకు మట్టిలో ఏదో గట్టిగా తగిలిన శబ్దం. ఏంటా అని ఆత్రంగా జాగ్రత్తగా బయటకు తీసి చూస్తే ఒక విగ్రహం. కాని దానికి తల లేదు. అది బుద్ధుడి విగ్రహం. ఎవరూ ఊహించని ఒక ఆవిష్కరణ అది.
విగ్రహం దొరకడమే ఒక ఆశ్చర్యమనుకుంటే, దాని కింద ఉన్న పీఠం మీద రాసి ఉన్న ఈ మాటలు వాళ్లని ఇంకా పెద్ద షాక్కి గురిచేశాయి. చూపులు మేల్కొన్నప్పుడు కరుణ మునిగిపోతోంది. ఆలోచించండి, ఎంత వింతగా ఉంది కదా! అసలు చూపులు మేల్కొనడమేంటి? కరుణ మునిగిపోవటమేంటి? ఆ టీంకి ఒక్క ముక్క అర్థం కాలేదు. ఈ పదాల వెనుకున్న అసలు రహస్యమేంటి?
సో ఆ విగ్రహం దొరికింది, దానిమీద ఒక వింత శాసనముంది. అంతటితో అయిపోలేదు. అస్సలు కథ ఇప్పుడే మొదలైంది. ఎందుకంటే ఆ ఆవిష్కరణ తర్వాత కొన్ని చాలా చిత్రమైన, కలవరపరిచే సంఘటనలు జరగటం మొదలయ్యాయి.
ఆ విగ్రహాన్ని భూమిలోంచి తీసిన రోజు రాత్రి నుంచి వాళ్లకేదో తేడాగా అనిపించడం మొదలైంది. ఆ ప్రదేశంలో వాళ్లతోపాటు ఇంకేదో అదృశ్య శక్తి తిరుగుతున్నట్టు ఒక ఫీలింగ్. అది వాళ్ల భ్రమ, లేక నిజంగానే వాళ్లు దేన్నైనా నిద్రలేపారా?
ఆ టీంలోని సభ్యులు ఒక్కొక్కరుగా వింత వింత అనుభవాల్ని ఎదుర్కోవడం మొదలుపెట్టారు. కొందరికి రక్తం మరకలున్న బట్టలతో ఒక సన్యాసి కలలోకి రావడం, మరికొందరికేమో గాలిలో ప్రమత్తులు మేల్కొంటారు అన్న గుసగుసలు వినిపించడం. అంతేకాదు, వాళ్ల కెమెరా ఫుటేజ్లో చూస్తే ఏవో నీడలు కదులుతున్నట్టు, వింత శబ్దాలు రికార్డైనట్టు గమనించారు. వీటన్నిటికంటే భయానకమైన విషయమేంటంటే తమని ఎవరో ఎప్పుడు చూస్తున్నారనే ఫీలింగ్. దానికి వాళ్ల దగ్గర ఎలాంటి సమాధానం లేదు.
అసలు ఏం జరుగుతోంది అక్కడ? దీని వెనుకున్న కారణమేంటి? ఈ ప్రశ్నలకి సమాధానం కోసం వెతుకుతుంటే వాళ్లకు దొరికిన క్లూస్ వాళ్లని వందేళ్లు వెనక్కి తీసుకెళ్లాయి. అంటే బ్రిటిష్ కాలం నాటి ఒక పాత నేరం వైపు.
చూడండి, ఈ అమరావతి స్తూపానికి రెండు ముఖాలున్నాయి. ఒకవైపు ఇది శాంతికి, కరుణకి ప్రతీక. కాని మరోవైపు దీనికో చీకటి గతం కూడా ఉంది. అదే దోపిడీకి గురవ్వడం. బ్రిటిష్ కాలంలో ఇక్కడ నుంచి చాలా విలువైన వస్తువులను, ముఖ్యంగా కొన్ని పవిత్రమైన కళ్లలాంటి అవశేషాలను కూడా లండన్కు తరలించారు. ఇప్పుడు వందల ఏళ్ల తర్వాత ఈ రెండు కథలు ఒకే చోట కలుస్తున్నాయి.
అప్పుడే వాళ్లకో ఒక విషయం కనెక్ట్ అయింది. ఆ శాసనం గుర్తుందా? చూపులు మేల్కొన్నప్పుడు అని. ఆ చూపులు అంటే బహుశా బ్రిటిష్ వాళ్లు దొంగిలించిన ఆ నేత్ర అవశేషాలేమో అని అనుమానమొచ్చింది. అంటే రత్నాలతో చేసిన కళ్లనమాట. శతాబ్దాల క్రితం దొంగిలించబడిన ఆ కళ్ల గురించే ఆ శాసనం చెబుతోందా?
కథ ఇక్కడితో అయిపోయిందనుకుంటే పొరపాటే. ఈ విగ్రహం దొరికిన సరిగ్గా వారం రోజులకి ఆ తవ్వకాలకి హెడ్గా ఉన్న టీం లీడర్ సడన్గా మాయమయ్యాడు. ఎలాంటి ఆచూకీ లేకుండా. ఎక్కడికి వెళ్లాడో, ఏమయ్యాడో ఎవ్వరికీ ఏమీ తెలియదు. పోలీసులు అతని వస్తువులు వెతుకుతుంటే ఒక డైరీ దొరికింది. దానిలో చివరిగా రాసి ఉన్న వాక్యమేంటో తెలుసా? ఆ కళ్ళు మళ్ళీ చూస్తున్నాయి. ఒళ్ళు గగురుపొడిచే మాట ఇది. ఏ కళ్ళు? అతను దేని గురించి మాట్లాడుతున్నాడు?
ఇదంతా మనల్ని ఇప్పటి పరిస్థితికి తీసుకొస్తోంది. ఈ మొత్తం కథ ఒక పెద్ద పజిల్లాంటిది. కాని దాని ముక్కలన్నీ ఒకే చోట లేవు. ప్రపంచమంతా చెల్లాచెదురుగా ఉన్నాయి. అందుకే ఈ కథ ఇంకా పూర్తి కాలేదు.
ఒకసారి ఇప్పటి పరిస్థితి చూద్దాం. ఆ తలలేని విగ్రహం అది మన అమరావతిలోనే భద్రంగా ఉంది. కాని దాని తల ఎక్కడుందో ఎవ్వరికీ తెలీదు. అదింకా మిస్సింగే. ఇకపోతే అసలు గొడవకి కారణమనుకుంటున్న ఆ నేత్ర అవశేషాలు అవి బ్రిటిష్ మ్యూజియం రికార్డుల్లో ఉన్నట్టు మాత్రమే మనకు తెలుసు.
ఇక మన దగ్గరున్న చివరి ఆధారం 1915 నాటి బ్రిటిష్ మ్యూజియం రికార్డ్. అందులో రెండు రత్నఖచిత కళ్ల గురించి ఒక చిన్న నోటుంది. ఎక్కడ్నుంచొచ్చాయి అంటే తెలియదు, దక్షిణ భారతదేశం అని రాసుంది. ఆలోచించండి, వేల మైళ్ల దూరంలో ఉన్న ఒక మ్యూజియంలో ఈ చిన్న క్లూ. ఒకవేళ ఆ కళ్ళు అమరావతి నుంచే వెళ్ళి ఉంటే వాటిని తట్టి లేపడం నిజంగానే శాపమా?
సో ఈ కథ అంతా మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. చరిత్ర ఎక్కడ ఆగిపోతుంది? కథ ఎక్కడ మొదలవుతుంది? బహుశా కొన్నిసార్లు గతమనేది కేవలం జరిగిపోయిన విషయం కాదు, అది ఇప్పటికీ బ్రతికే ఉంటుంది. మరి మన చరిత్ర? అది కేవలం పుస్తకాల్లో రాసి ఉన్న అక్షరాలేనా, లేక మనల్ని నిశ్శబ్దంగా గమనిస్తూనే ఉందా? ఏమంటారు?